నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అభిమానంతో వైసీపీ నాయకులు వై రుద్రగౌడ్ను నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసిన వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. 2025 నూతన సంవత్సరంను పురస్కరించుకుని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక వై రుద్రగౌడ స్వగృహం నందు మాజీ వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ చైర్మన్, వైసీపీ రాష్ట్ర వీరశైవ లింగాయత్ చైర్మన్, వైఎస్ఆర్సీపీ నాయకులు వై రుద్రగౌడకు అభిమానంతో వారి స్వగృహంనకు తరలివచ్చిన పెద్ద ఎత్తున పాల్గొని వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు శాలువలు, గజమాలు, పూలమాలతో సన్మానించి తమ అభిమానంను చాటుకుని తన నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలిపారు. అనంతరం మాజీ వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ చైర్మన్, వైసీపీ రాష్ట్ర వీరశైవ లింగాయత్ చైర్మన్, వైఎస్ఆర్సీపీ నాయకులు వై రుద్రగౌడ మాట్లాడుతూ ఎంతో అభిమానంతో నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన నాయకులు, కార్యకర్తలకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సరం తెలుపుతూ ఈ నూతన సంవత్సరంలో అందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా గడపాలని ఆకాంక్షించారు.
00 last double last.
ఒకటి.
BCC NEWSకి
నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. అదే మాదిరిగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి నూతన సంవత్సరం యొక్క శుభాకాంక్షలు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలకు, నాయకులకు, అందరికీ, పెద్దలకు అందరికీ నూతన యొక్క సంవత్సరం యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. అదే మాదిరిగా సంక్రాంతి పండగ అయితేనేమి, అదే మాదిరిగా ఎమ్మిగనూరు జాతర తిరునాళ్ళు అయితేనేమి, ఇవన్నీ కూడా ఈ నెలలోనే వస్తాయి కాబట్టి మరి నూతన సంవత్సరంలో మరి అన్ని పండగలు, అన్ని జాతర కానీ పండగ సంక్రాంతి కానీ రావడం, మరి అందరికి కూడా ఈ యొక్క పండగ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలామంది నియోజకవర్గం నుంచి అన్ని చోట్ల, అన్ని ప్రాంతాల నుంచి, అన్ని పల్లెల నుంచి వచ్చినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, పెద్దలకు అందరికీ నూతన యొక్క సంవత్సరం నేను కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. అప్పుడు ఇదే మాదిరిగా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని ఎప్పుడు వై. రుద్రగౌడ్, వీరశైవ లింగాయత్ మాజీ చైర్మన్, ఇప్పుడు ప్రస్తుత వైఎస్ఆర్సీపీ పార్టీ వీరశైవ కార్పొరేషన్ వీరశైవ లింగాయత్ చైర్మన్గా పనిచేస్తాను.